Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏప్రిల్ నెలలో పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా మూడు శుభవార్తలు అయితే వచ్చేసాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది అయితే కనుక ఏప్రిల్ ఒకటి నుండి ఇచ్చే పెన్షన్ల గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పెన్షన్ల తనిఖీ అయితే కనుక జరిగింది. చాలామంది మాకు ఏమన్నా పెన్షన్లు ఆపేస్తారా ఏంటి అని చాలామంది టెన్షన్ పడుతున్నారు. సో ఇటువంటి వారికి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. అంతేకాకుండా మరో రెండు శుభవార్తలు కూడా చెప్పింది. అవేంటివి చూస్తే ఏపీలో పెన్షన్లకు సంబంధించి మంత్రి కీలక ప్రకటన చేశారు. రీసెంట్గా అయితే కనుక చాలామందికి పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి అని చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. చెకింగ్ తర్వాత నుంచి అయితే మంత్రి ప్రకటన చేస్తూ ఎటువంటి ప్రచారాన్ని అయితే గనుక నమ్మొద్దు. మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అయితే గనుక ఓ ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ పెన్షన్ల విషయంలో ఎవరికీ ఎటువంటి ఆందోళన పడొద్దు. వయోవృద్ధులు, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అయితే ప్రకటన చేయడం జరిగింది. పెన్షన్ల తనిఖీ విషయంలో ఎవరికీ అపోహలు అవసరం లేదని, నిజమైన లబ్ధిదారులకు పెన్షన్ అందించడమే లక్ష్యంగా తనిఖీ నిర్వహిస్తున్నాం తప్ప అర్హత కలిగిన ఏ ఒక్కరికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే నెలకు ఇచ్చే నాలుగు వేల రూపాయలు పెన్షన్ తొలగించబోము. అదేవిధంగా దివ్యాంగులకు ఇచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో తొలగించబోమని అయితే ఆయన ప్రకటించారు. ఈ విషయంలో ఎవరికీ ఎటువంటి అనుమానాలు వద్దన్నారు. అలాగే రీసెంట్గా చేస్తున్న తనిఖీలకు సంబంధించి పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు అని ప్రత్యేకంగా పాయింట్ల ద్వారా చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అటువంటి పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ కూడా ఆపేశాము. ఆ పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ కూడా చేయడం లేదు, ఆ రూల్ లేదన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందించాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. అలాగే దివ్యాంగులకు చట్టం మేరకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేసి కూడా తీరుతామని చెప్పారు. ఇక అలాగే ఏప్రిల్ ఒకటి వచ్చే పెన్షన్లకు సంబంధించి మరో కొత్త రూల్ తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది వయోవృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్ తీసుకునే టైంలో అయితే కనుక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్త విధానం అయితే అమలు చేయబోతున్నారు. ఏంటి అని చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. చాలామంది పెద్దవారికి మే వేలుముద్రలు పడక లబ్ధిదారులు ఎంతోమంది ఇబ్బందులు పడిపోతున్నారు. ఎందుకంటే మనకు వేలిముద్రలు వేసే మిషన్ మీద, ఈ పాస్ మిషన్ మీద ఏదైతే అయితే కనుక పెద్దవాళ్లకు వేలిముద్రలు ఆగిపోయి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. పెన్షన్ల పంపిణీలో ఇలాంటి వాటి మీద అవకతవకలు కూడా జరుగుతున్నాయి. వేలిముద్ర పడక తర్వాత ఇస్తాము, లేకపోతే మళ్ళీ వేస్తాము, ఇలాంటి అవకతవకలు కూడా ఎటువంటి ఆస్కారం లేకుండా కొత్తగా వేలిముద్రల నమోదు స్కానర్లను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం పింఛన్ల పంపిణీ కోసం ఎల్ఓ స్కానర్లను అయితే ఈ ఉపయోగిస్తుండగా వాటి స్థానంలో ఎల్ వన్ స్కానర్లను అయితే తీసుకొచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ యుఐడిఐ ఆధు ఆధునీకరించడంతో పాటు పాత పరికరాలు ఉపయోగించే అవకాశం లేదు. మార్చి ముప్పై తర్వాత ఒకటి తర్వాత నుంచి ఇంకా పాత పరికరాలు ఏమీ పనిచేయవు. అంటే ఒకవేళ కొత్త అయితే త లేదు, మేము తర్వాత ఇస్తామని అలా చెప్పడానికి కుదరదు. ఎందుకంటే పాతవన్నీ కూడా ఆపేస్తున్నారు. అందరూ కూడా కొత్త పరికరాలతో కొత్త ఎక్విప్మెంట్ తోటి పెన్షన్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరికీ కూడా కొత్తగా ఎల్ ఎల్ వన్ స్కానర్లు అయితే అందజేస్తున్నారు. ఈ మేరకు ఒక్కో పరికరానికి కూడా రెండు వేల రూపాయలు అంటే రెండు వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. ఎల్ వన్ స్కానర్లు అందరికీ కూడా ఇక అందుబాటులోకి వచ్చేసాయి. ఎక్కడైనా పొరపాటున ఏదైనా స్కానర్ పనిచేయలేకపోతే ఇమ్మీడియట్గా కొత్త స్కానర్ అక్కడికి రీప్లేస్మెంట్ చేసి వెంటనే పెన్షన్ పంపిణీ ఇబ్బంది లేకుండా కూడా వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇక అలాగే దివ్యాంగ పెన్షన్లకు ఎవరైతే ఉంటారో వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఊరికి దూరంగా ఉండి హాస్టల్ గురుకులాల్లో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులు ఎవరైనా పెన్షన్లు తీసుకుంటున్న వారైతే వారికి గుడ్ న్యూస్ చెప్పింది. వారందరూ కూడా ప్రతిసారి వచ్చి ప్రతి నెల లేకపోతే రెండు నెలలకు ఒకసారి వచ్చి పెన్షన్ తీసుకోవడం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఇచ్చినట్లయితే వారి బ్యాంకు అకౌంట్లోనే వారికి పెన్షన్లు అయితే జమ చేయబోతున్నారు. ఏప్రిల్ నుంచి ఈ దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో హాస్టల్లో ఉండి వారందరికీ కూడా వారి అకౌంట్లలో బ్యాంకు అకౌంట్లోనే పెన్షన్ అయితే జమ చేస్తున్నారు. సో ఇవి పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్ నెలలో ఇచ్చే విధానం అయితే గనుక కొత్తగా స్కానర్లను అయితే తీసుకొచ్చారు. ఎటువంటి తనిఖీల్లో ఎటువంటి పెన్షన్లు అయితే తొలగించబోము అని చెప్పారు. అదేవిధంగా దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి అకౌంట్లలో డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఇక త్వరలోనే యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా చెకింగ్ అయితే జరిగింది. ఎంతమంది ఉన్నారో ఏంటి అని కౌంట్లు అయితే కూడా జరిగినాయి. త్వరలోనే వీరికి సంబంధించి విధి విధానాలను కూడా రూపొందించి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అన్నీ కూడా మార్గదర్శకాలను అయితే విడుదల చేస్తామని రీసెంట్గా జరిగిన క్యాబినెట్ సమావేశంలో అయితే ప్రకటించడం జరిగింది. యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా త్వరలోనే పెన్షన్ పంపిణీ చేయడానికి అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్తున్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంటే పెన్షన్లకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే పెడుతూ ఉంటారు కదా, యాభై ఏళ్ళు దాటిన వారి వరకు ఏం రూల్స్ పెడతారు, ఏంటి ఆ విధి విధానాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత పెన్షన్ ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఇవన్నీ కూడా త్వరలోనే పూర్తి డీటెయిల్డ్గా విధి విధానాలు అయితే ప్రకటిస్తామని మంత్రి ప్రకటించారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you.